పోలింగ్ ఏజెంట్లుగా కూర్చుంటున్న వారికి నా విజ్ఞప్తి ఈ క్రింది విషయాలను జాగ్రత్తగా చూసుకోండి ఒకటి పోలింగ్ స్టార్ట్ అవ్వడానికి గంట ముందుగానే బూత్ కి చేరుకోవాలి పార్టీ తరపున మీకిచ్చిన లెటర్ పోలింగ్ ఆఫీసర్ కి ఇవ్వాలి రెండు మాక్ పోలింగ్ జాగ్రత్తగా చూసుకోండి ఏ గుర్తుకు ఎన్ని ఓట్లు వేశారో నోట్ చేసుకుని కౌంటింగ్ లో కరెక్ట్ గా వచ్చాయో లేదో చూసుకోండి మూడు మాక్ పోలింగ్ అయ్యాక క్లియర్ బటన్ నొక్కారా లేదా చూడండి ఓట్లు క్లియర్ చేశాక సీల్ వేయాలి అప్పుడు క్లియర్ కౌంట్ బటన్లు పనిచేయకుండా మొదటి సీల్ వేస్తారు వివి ప్యాట్లను కూడా జాగ్రత్తగా చూడండి నాలుగు ఈవీఎంల దగ్గరికి పోలింగ్ సిబ్బంది గాని ఏజెంట్లు గాని ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్లకూడదు ఐదు ఓటు వేయలేని వాళ్లు సహాయకులను వాళ్లే తెచ్చుకోవాలి అంతే తప్ప పోలింగ్ సిబ్బంది సాయం చేయకూడదు ఆరు మీ దగ్గర కూడా లిస్టులుంటాయి పోలైన ఓట్లు టిక్ పెట్టుకోవాలి మధ్య మధ్యలో ఎన్ని ఓట్లు పోలైనాయో చెబుతారు లెక్క కరెక్ట్ గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి ఏడు పోలింగ్ అంతా అయిపోయాక క్లోజ్ బటన్ ప్రెస్ చేసి సీల్ చేస్తారు క్లోజ్ బటన్ నొక్కారో లేదో జాగ్రత్తగా చూడండి లాస్ట్ కి వేసే సీల్ మీద నంబర్ ఉంటుంది ఆ నంబర్ నోట్ చేసుకోవాలి ఆ సీల్ మీద పోలింగ్ ఆఫీసర్ తో పాటు ఏజెంట్స్ కూడా సంతకాలు చేయాలి ఎనిమిది ఈవీఎంల ల బ్యాటరీ ఆఫ్ చేశారో లేదో చెక్ చేసుకోండి తొమ్మిది తరువాత ఈవీఎంలను క్లాత్ కవర్ లో పెట్టి లక్కతో సీల్ వేస్తారు ఆ సీల్ మీద ఏజెంట్ స్పెషల్ గా ఏదైనా గుర్తుతో సీల్ వేయొచ్చు రేపు కౌంటింగ్ అప్పుడు మళ్లీ ఇవన్నీ గుర్తించాల్సి ఉంటుంది పది మీ దగ్గర ఉన్న లిస్ట్ల ద్వారా దొంగ ఓటర్లను జాగ్రత్తగా గుర్తించండి పదకొండు వీలైనంత వరకు పోలింగ్ అయిపోగానే వెళ్లిపోకుండా ఈవీఎంలను పోలింగ్ సెంటర్లో అప్పగించేంత వరకు జాగ్రత్తగా చూడండి పన్నెండు లాస్ట్లో వేసే సీల్ నంబర్ ఏజెంట్ సంతకాలు ఏజెంట్ వేసే లక్క సీల్ ఇవి చాలా ముఖ్యం